Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ 90s kids favourite sweet. అవునండి, ఒకప్పుడైతే మేము పాత బుక్కులు ఇచ్చి, అలాగే ఇంట్లో గుజరీ ఉంటాయి కదా, అవి ఇచ్చి ఈ స్వీట్ తీసుకునే వాళ్ళము. బట్ కానీ ఇప్పట్లో అయితే అది బయట ఎక్కడ దొరకట్లేదు. బట్ కానీ ఈజీగా అయితే మాత్రం మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. దీనికి జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది. అండ్ స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ 90స్లో ఉన్న మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళ స్వీట్ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చేస్తాయండి. అవును, సో ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ కొద్దిగా, జస్ట్ పచ్చి కొబ్బరి వేయించుకోవడానికి. సో మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ మాత్రము చాలా చూడండి, పీసెస్ చాలా తిన్నగా అంటే తిన్నగా ఉండాలి. అండ్ అన్నీ ఈక్వల్ సైజెస్గా కట్ చేసుకునేకే చూడండి. సో అవి కొద్దిగా వేగాక ఇప్పుడు ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఒకప్పుడైతే మనము చక్కెర అంటే బాగా ఇష్టపడి తినేవాళ్ళం. ఇప్పుడు చక్కెర అంటే భయపడిపోతున్నాం కదా. బట్ కానీ ఈ స్వీట్లో మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు టేస్ట్. అండ్ చక్కెర కరగడానికి హాఫ్ కప్పు వరకు అయితే నీళ్ళు వేసుకోవాలి. అంతా బాగా మెల్ట్ అయ్యేలాగా చూసుకొని పాకం చెక్ చేస్తూ ఉండాలి. ఇలా వాటర్లో వేస్తే పాకం కరిగిపోయింది కదా, కానీ అలా కాదు, మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇలా వేస్తే కాస్త దగ్గరగా రావాలి, కానీ ఇది కొద్దిగా ఉండగా రాలేదు. సో ఇది కూడా కాదు. అండ్ ఇమీడియట్గానే వస్తాయండి పాకము. సో జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలి. ఇలా వేస్తే దగ్గరగా రావాలి. అండ్ చేతిలోకి తీసుకుంటే ఉండగా ఫామ్ అవ్వాలి. సో వాటర్లో ఉంది కదా, సో చేతిలోకి రాగానే ఉండగా వచ్చేస్తుంది. సో ఈ స్టేజ్ పర్ఫెక్ట్ అనమాట. సో ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకొనేసి వెంటనే వేయాలి. ప్లేట్కి ముందుగానే నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోండి. సో అప్పుడు వెంటనే వేయాలి, లేదంటే పాకం అనేది గట్టిపడిపోతుంది. సో మనకు స్ప్రెడ్ చేయడానికి అవ్వదు. సో ఇలా వెంటనే వేసేసి ప్లేట్లో ఉన్న పాకాన్ని ఈక్వల్గా అంతా బాగా పాకంలో కొబ్బరి అంతా సెట్ అయ్యేలాగా, ఒక చోటే కుప్పగా లేకోకుండా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా, ఒక సైడ్కి పాకము, ఒక సైడ్కి కొబ్బరి ఇలా వెళ్తుంది. సో అలా కాకుండా వెంటనే ఈ విధంగా ప్లేట్ అంతా బాగా పరుచుకునేలాగా స్ప్రెడ్ చేసుకోండి. సో ఇలా అయిన తర్వాత ప్యాన్లో ఇంకా కాస్త పాకం ఉండిపోతుంది, కానీ అది గట్టిపడి ఉంటుంది. ఒక నిమిషం పాటు హీట్ చేశారనుకోండి, సో ఇలా మెల్ట్ అయిపోతుంది. సో ఆ పాకాన్ని కూడా మొత్తం ఇలా ప్లేట్లోకి అయితే వేసి స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కాస్త ఆరనివ్వాలి. అంటే మనం వేసుకున్న థిక్నెస్ని బట్టి టైం పడుతుంది. నేనైతే లేయరింగ్ చాలా తిన్నగా వేశాను, టేస్ట్ చాలా బాగుండాలి కదా, అందుకే తిన్నగా వేశాను. సో ఇలా వేసిన దాన్ని ఆరిపోయింది, సో రాదు. సో దీన్ని ఏం చేయాలంటే ఒక్క నిమిషం పాటు మనము ప్యాన్ మీద హీట్ చేసామనుకోండి, సో అలా ఊడొచ్చేస్తుంది. సో ఇలా తీసేసి ఇప్పుడు దీన్ని మీరు వెంటనే ఆగుతారా? లేదు కదా, వెంటనే టేస్ట్ చేసేస్తారు. అవును నిజంగా అండి, అది చూడడానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. సో మీ ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడైతే మాత్రం ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీ ఇప్పుడు పిల్లలకి తెలియదు కదా, సో వాళ్ళకు కూడా టేస్ట్ చూపించండి. అలానే రెగ్యులర్ కాకపోయినా అప్పుడప్పుడు ఇలాంటివి టేస్ట్ చేయాలి కదా. సో ఇంటిల్లిపాదు ఒకసారి టేస్ట్ చేసి ఎంజాయ్ చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for everyone for watching my videos. Bye.